అఖండ ఫౌండేషన్ దాని అధ్యక్షులు మరియు బాపట్ల జనసేన నాయకుడు అయిన విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో బాపట్ల నియోజకవర్గంలోని నల్లమోతువారిపాలెంలో అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన ఒక నిరుపేద వ్యక్తికి సహాయం అందించారు. ఆరు నెలల క్రితమే భార్యను క్యాన్సర్తో కోల్పోయిన ఈ బాధితుడికి విన్నకోట సురేష్ సోమవారం ధైర్యం చెప్పి ఫౌండేషన్ తరపున నిత్యావసర సరుకులు, దుప్పట్లు మరియు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. అలాగే బాపట్లలోని మూర్తినగరంలో నివసిస్తున్న క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఒక మహిళకు కూడా అఖండ ఫౌండేషన్ ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించింది. అధ్యక్షుడు విన్నకోట సురేష్ ఆదేశాల మేరకు ఫౌండేషన్ సభ్యులు ఈ సహాయాన్ని ఆమెకు అందజేశారు. ఈ సహాయ కార్యక్రమాల్లో అఖండ ఫౌండేషన్ సభ్యులు గొర్ల ఆంజనేయులు, చేజర్ల సతీష్, ఆసోది పోతురాజురెడ్డి, D Balakoteswararao, D Subhash, K Ramu తదితరులు పాల్గొన్నారు.
నిన్న మధ్యాహ్నం కర్లపాలెం మండలంలోని నల్లమోతువారి గ్రామంలో రాసు సాంబయ్య గారి వంట చేసుకుంటుండగా అలా ఇల్లు పూరిల్లు పూర్తిగా దగ్ధమైంది. అన్నీ కాలిపోయి కట్టుబట్టలతో ఆయన బయట ఉన్నారు ఈ రోజున. అందువలన ఈ మేము అఖండ ఫౌండేషన్ వారికి తెలియపరచగా ఈ రోజున అఖండ ఫౌండేషన్ తరపున నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, కొద్దిగా నగదు అందజేయటం జరిగినది. దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఇందరిని ఆదుకోవాలని, సాంబయ్య గారిని ఆదుకోవాలని ఫౌండేషన్ తరపున కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్న మధ్యాహ్నం సాంబయ్య గారు వంట చేసుకున్న విధంగా ప్రమాదవశాత్తు వారి పూరిల్లు పూర్తిగా దగ్ధమవడం జరిగింది. ఈరోజు వారి కట్టుబట్టలతో ఉండటం వల్ల ఆ స ఆ విషయం అఖండ ఫౌండేషన్ సభ్యులందరికీ తెలిసి అధ్యక్షుల వారి అనుమతితో అఖండ ఫౌండేషన్ నుంచి చిరు అంటే నగదుని కొంత సహాయం, నిత్యావసర వస్తువులు, అదేవిధంగా దుప్పట్లు అవి అందజేయటం జరిగింది. ఈ అఖండ ఫౌండేషన్కి సహకరిస్తున్న ప్రతి సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.